అందరికీ నమస్కారం అండి. ఆడవారు ఋతుక్రమంలో ఉన్నప్పుడు వేరుగా ఏది ముట్టుకోవద్దు అని అంటారు. ఎందుచేత? అది ఆడవారిలో సహజంగా జరిగే మార్పే కదా. మరి అలా వేరుగా ఉంచడం అనేది ఆరోగ్యపరంగా మన పెద్దలు పెట్టిన ఆచారమా, లేక దైవ సంబంధంగా ఏదైనా దోషం ఉందా? ఆ సమయంలో దేవాలయాలకు కూడా వెళ్ళకూడదు, దైవ సంబంధ కార్యక్రమాలలో పాల్గొనకూడదు అంటారు. ఎందువల్ల? నిజంగా ఇది చాలా దోషమా? ఇప్పుడున్న జనరేషన్లో ఆ విధంగా ఇంట్లోకి రాకుండా వేరుగా ఉండడం అనేది కష్టసాధ్యం కదా. మరి దేవుడు అంతటా ఉన్నాడు కదా, మరి వేరుగా ఉండడం అనే వంటి అశౌచాలు ఎందుకు పాటించాలి? అసలు వేదాల్లో వీటికి ఆధారం ఉందా? ఇది అనాగరికం కాదా అని అనేక విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆడవాళ్ళు తప్పకుండా ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు చూస్తున్నారు OmtribhuvanRam channel. Video నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఈ ఋతుక్రమ విషయాల గురించి అనేక మందికి అనేక ప్రశ్నలున్నాయి. కొందరు వీటికి వేదాధారం ఉందా, అసలు ఇది కల్పితమా అని అడుగుతూ ఉంటారు. స్త్రీలు ప్రతి మాసం ఋతుకాలంలో విడిగా ఉండడం అనేది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. దీనికి ఆధారంగా యజుర్వేదంలో 2వ కాండలోని 5వ ప్రటాకం, అందులో విశ్వరూపవధ, రజస్వల వ్రతాలు ముఖ్యంగా చెప్పబడి ఉన్నాయి. అది ఏంటో స్పష్టంగా తెలుసుకుందాం. పూర్వం బృహస్పతి తపస్సుకు పోగా ఇంద్రుడు తృష్ణ కుమారుడైన విశ్వరూపుని గురువుగా చేసుకున్నాడు. ఆయనకు 3 తలలు. వాటితో అతడు సోమపానం, సురాపానం, అన్నభోజనం చేసేవాడు. ఒకప్పుడు తనకు లభించిన యజ్ఞభాగాన్ని రాక్షసులకు ఇవ్వడంతో కోపం చెందిన ఇంద్రుడు వజ్రాయుధంతో అతని శిరస్సును ఖండించాడు. అవి పక్షులై బ్రహ్మహత్య దోషాన్ని ధరించి ఇంద్రునికి ఆ దోషాన్ని ఇవ్వసాగాయి. దాంతో ఇంద్రుడు ఇంద్రత్వానికి ఆపద వచ్చింది. యజ్ఞం ద్వారా కొంతమేరకు దోషాన్ని తొలగించినా మిగిలిన ఆ దోషాన్ని 3 భాగాలుగా చేసి పుచ్చుకున్న వారికి కోరిన వరమిస్తానని ఇంద్రుడు ప్రకటించాడు. ఒక భాగాన్ని పృథ్వీ తీసుకుంది. వరంగా భూమిపై ఎక్కడైనా తవ్వితే కొన్ని రోజులకు ఆ భూమి సమమయ్యేలా కోరింది. అలాగేనని ఇంద్రుడు పృథ్వీకి వరమిచ్చాడు. వృక్షాలు ఇంకొక భాగాన్ని పుచ్చుకున్నాయి. కొన్ని కొమ్మలు నరికిన వృక్షం మృతి చెందక మళ్ళీ వేరే శాఖలుగా మొలిచేలా వరాన్ని పొందింది. ఇంద్రుడు వృక్షాలకు వరాన్నిచ్చాడు. అలాగే స్త్రీలు చివరి భాగం తీసుకొని దానికి బదులుగా పుత్రోత్పత్తి సామర్థ్యాన్ని వరంగా పొందారు. అందువల్ల ఆ రజస్వల కాలంలో వారికి బ్రహ్మహత్యా దోషం ఉంటుంది. ఆ దోషం ఉండడం వల్ల ఆ రోజుల్లో వారితో పురుషులు కలవడం చేయరాదు, సమానంగా కూర్చోరాదు, ఒకటిగా భోజనం చేయరాదు, వారిని తాకరాదు, వారు వండినవి కూడా తినరాదు. అలా నియమాలు పాటించని పక్షంలో కొన్ని కష్టాలు వస్తాయని కూడా వేదమంత్రాలు చెప్తున్నాయి.
ఇది వేదం చెప్పిన గాథ. పైగా ఇందులో ఎన్నో సంకేతాలు ఉన్నాయి. శరీర నిర్మాణంలో దేవతాశక్తులే ఇంద్రియాది దేవతలు. మన శరీరంలో మనకు తెలియని మార్పులు జరుగుతున్నట్లే మనపై ప్రభావం చూపే సూక్ష్మ ప్రపంచంలోనూ జరుగుతాయి. ఇంద్రుడు ప్రధాన దేవతాశక్తి. ఆశ్చర్యంగా కాలగమనాన్ని ఆధారం చేసుకొని మారే శరీర నియమంలో అంతు తెలియని దైవిక రహస్యాలను వేదం వివరిస్తుంది. ఇంద్రియాతీత సత్యదర్శనమే కదా మన వేద విజ్ఞానం. కొన్ని ధర్మాలని పాటించలేకపోవచ్చు, కానీ మన అశక్తత వల్ల వాటిని వదిలి వాటిని ధర్మాలే కావని, మనం చేసిందే ధర్మమని ఋషి విజ్ఞానాన్ని తులనాడడం ఎందుకు? ఆధునిక కాలంలో వాటిని పాటించడం శ్రమ అని, అవి మూఢనమ్మకాలని, స్త్రీలని తక్కువ చేయడమేనన్న భావనలున్నాయి. కానీ అవి అసలు సరే కావు. ఇది వైదిక ఆచారమే, మన పూర్వీకులు పాటిస్తూ వచ్చిన ధర్మమే. మనకు పట్టలేదని అవి మూఢనమ్మకాలనడం సబబు కాదు. స్త్రీలు ఇంద్రుని సహాయం చేసి దోషాన్ని తాము తీసుకొని అనుభవిస్తున్నారని వారి గొప్పదనాన్ని తెలుపుతుంది. కనుక వారిని తక్కువ చేయడం ఏమాత్రం కాదు. పైగా ఇది శరీర దోషం, వ్యక్తిత్వ దోషం కానే కాదు. ఇది అవమానకరం అసలే కాదు. దేశకాల పరిస్థితులను బట్టి కొన్ని అనుకూలించకపోయినా శక్తివంతన లేకుండా యథాశక్తిగా వాటిని ఆచరించవచ్చు. ఇంట్లో ఇతరుల్ని తాకకుండా, వండకుండా విశ్రాంతిగా ఒకే చోట ఉండడం ఎప్పుడైనా కుదురుతుంది. శ్రద్ధ ఉన్నప్పుడు తప్పకుండా ఆచరించగలం. నెలలో కేవలం ఆ కొద్ది రోజులు జాగ్రత్త పడడం కొంచెం శ్రమ అయినా అసాధ్యం మాత్రం కాదు. బయట ప్రపంచం గురించి విడిచిపెట్టండి, మన ఇంట్లో మనం జాగ్రత్తగా ఉండగలం. నాలుగవ రోజున స్నానం చేశాక నీళ్లలో పసుపు కలిపి ఆ దోషాన్ని పోయేలా భగవత్ సమర్పణ చేసి స్నానం చేస్తారు. ఇంట్లో ఆ 3 నాళ్ళు మసిలిన చోటంతా పసుపు నీళ్లు జల్లి ఇల్లు కడుగుతారు. పైగా మంత్రం జపించే వాళ్ళు ఉన్న ఇంట, దీపారాధన, దేవతా పూజలు జరిగే ఇంట ఇటువంటి మైలలు కలిస్తే ఆ మంత్రశక్తి, దైవశక్తి నశిస్తాయి. దీనికి ఎన్నో నిదర్శనాలున్నాయి. తాయెత్తులు, యంత్రాలు వంటివి కూడా రజస్వలా స్త్రీ స్పర్శతో శక్తిహీనమవుతాయి. మళ్ళీ సంప్రోక్షణ చేస్తే గాని వాటిలో శక్తి చేరదు. అంతటా దేవుడున్నాడు కదండి అనే వేదాంత వచనాన్ని దీనికి అన్వయించడం తప్పు. అంతటా దేవుడున్నాడనిపిస్తే ఒకే చోట దేవతా పూజ చేయడం ఎందుకు? దేహస్పృహ ఉన్నంతకాలం ఆచారం పాటించవలసిందే. ఆ విధమైన అశౌచంలో నున్న స్త్రీ శరీరం నుండి ప్రసరించే సూక్ష్మ విద్యుత్ అయస్కాంత తరంగాలు ఆవరణ దివ్యంగా ఉండదు, విపరీత శక్తులతో ఉంటుంది. ఇది సూక్ష్మ ప్రపంచాన్ని దర్శించగలిగిన వాళ్ళకి తెలుస్తుంది. నిత్యం దీక్షగా ఉన్న స్త్రీలు ఆ 4 రోజులు మంత్రజపం, స్తోత్రపారాయణం, దీపారాధన వంటివి చేయరాదు. మానసికంగా నామస్మరణ చేస్తే తప్పులేదు.
తిరిగి స్నానాదులు చేశాక 5వ రోజు నుండి వాటిని కొనసాగించవచ్చు. అప్పుడు మధ్యలో ఆపిన దోషం ఉండదు. అలా కాకుండా ఆ 4 రోజుల్లోనూ వాటిని కొనసాగిస్తే మాత్రం పాపం సంక్రమిస్తుంది. ఆ సమయంలో దైవ సంబంధ కార్యక్రమాలలో పాల్గొన్నా కూడా దోషమే. మామూలుగా నిత్యం సహజంగా మలినాలు విసర్జించాక స్నానం చేస్తే గాని పూజాదులకు పనికిరాదంటాం. మరి ఈ విషయంలో నియమాలుంచడం ఎంత అవసరమో ఒకసారి ఆలోచించండి. దేవాలయాల వాతావరణమంతా మంత్రశక్తి చేత, నిత్యానుష్ఠానాల చేత పునీతమై ఉంటుంది. అందులో ఇటువంటి అశౌచమున్న వాళ్ళు ప్రవేశిస్తే ఆ వాతావరణంలోని సూక్ష్మంగా ఉన్న పవిత్రత దెబ్బతింటుంది. మన దేవతల గురించి, మంత్రాల గురించి చెప్పిన వేద పురాణాలే ఈ విషయాలు కూడా చెబుతున్నాయి. దేవతలపై నమ్మకం ఉంటే వీటిని నమ్మవలసింది. శుచి అనేది అభివృద్ధి చెందిన నాగరికతకి చిహ్నం. అయితే మనకు సందేహం రావచ్చు, బయట ఎందరో అలా ఉంటున్నారు కదా అని. బయట విషయం మనకు జ్ఞాతం కాదు. మనకు మనం మటుకు జాగ్రత్త పడితే చాలు. అందుకే దైవ మందిరాన్ని ప్రత్యేకంగా ఉంచుతాం. బయటకి వెళ్ళి వచ్చిన బట్టలతో ముట్టుకోం. స్నానం చేసి శుద్ధ జలాన్ని పట్టుకొని శుద్ధ వస్త్రాలు కట్టుకొని పుండరీకాక్ష అని భగవంతుని నామం స్మరిస్తాం. అప్పుడు శుచి వస్తుంది. తెలిసి అటువంటి వాటిని కలుపుకోకూడదు. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ ఆవరణలో ఉన్న ప్రాంతమంతా అశుచి అవుతుంది. ఆరోగ్యరీత్యా కూడా ఈ 4 రోజులు స్త్రీకి విశ్రాంతి అవసరం. అప్పుడు కూడా ఆమెకు విశ్రాంతినివ్వకుండా ఇంటి పనులు చేయించడం చాలా తప్పు. అప్పటి ఇన్ఫెక్షన్ ప్రభావం గురించి విజ్ఞాన శాస్త్రము చెప్పింది. భారతీయ విజ్ఞానంలో భౌతిక విజ్ఞానం, సూక్ష్మ ప్రపంచ విజ్ఞానం కలిసి ఉంటుంది. భౌతిక విజ్ఞానం ఇంకా ఎదుగుతోంది. ఇప్పటికే మన ఆచారాల్లో కొన్నింటికి ఆరోగ్య రహస్యాలు అంగీకరిస్తున్నాం. ఇంకా సైన్స్ ఎదిగితే అన్నిటినీ అంగీకరిస్తాం. కానీ ఈ లోపలే మనం వీటిని పోగొట్టుకోకూడదు. ఈ 4 రోజులు ఆమె ఇంట్లో కలవకూడదు. ఇంటి యజమానికి గాని ఇంకెవరైనా గాని దీపారాధన చేసుకోవచ్చు. మన చుట్టూ జగత్తులో దైవిక శక్తులు, విపరీత శక్తులు ఉంటాయి. విపరీత శక్తుల ప్రభావం పడకుండా ఉండేందుకే శౌచాన్ని పాటించాలి. ఇవి కుదరవు అని తప్పించుకుంటే నష్టపోయేది కూడా మనమే. ఆ నష్టానికి సిద్ధపడితే వదలవచ్చు. శాస్త్రాన్ని పాటించడం వల్ల పాటించిన వారికే ప్రయోజనం కానీ ఇంకొకరికి కాదు. మన శ్రేయస్సు కోసమే సూక్ష్మధర్మం కలిగిన ఋషులు సదాచార నియమాలను పేర్కొన్నారు. అవి పాటించడం కొందరికి సాధ్యం కాకపోవచ్చు. అంత మాత్రం చేత వాటిని తీసిపారేయడం తగదు కాదు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.